హాయ్ అండి, welcome back to my channel, welcome back to one more daily vlog. ఈరోజు ఫ్రైడే కదండి, ఫ్రైడే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. మార్నింగే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదు. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వరకు పూజ అవి సంబంధించినవి ఉన్నాయి కాబట్టి ఇంకా ఏం షేర్ చేయలేదన్నమాట. ఇంకా డైరెక్ట్ పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ కొంచెం టీ అయితే పెట్టుకుంటున్నా. సో ఎర్లీ మార్నింగ్ లేచింటాను కదా, కొంచెం స్టామినా కోసం అనేసి కొన్ని పాలు అయితే పెట్టేసుకుంటా అలాగా. అండ్ రైస్ చూడండి, నాకు కొంచెమే ఉంది. చెప్పాను కదా లో ఫీవర్ ఉండడం వల్ల ఏం తినాలనిపించట్లేదు. సో ఈరోజు సాంబార్ అయితే చేశాను అనమాట. పిల్లలు ఏం చేస్తారంటే పై పై చారేసుకొని పోతారు, ఈ వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ అలాగే పెట్టేస్తారనమాట. నేను పని చేసుకుంటున్నాను, అంటే పూజ చేసుకుంటున్నాను కాబట్టి పిల్లలు బాక్స్ కట్టేసుకుని వెళ్ళిపోయారు. సో కాబట్టి ఇంకా నేను చూసుకోలేదు, పిల్లలంతా పై పై చారు అయితే వేసుకొని పోయారనమాట. సో ఈ కొంచెం మిగిలిపోయింది. నేను ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అట్లా చూస్తాను చేసుకోవాలా లేదా అని చెప్పేసి. అండ్ ఇప్పుడు టైం వచ్చేసి 10:30. ఇంట్లో సాంబ్రాణి అంతా వేసేసుకున్నా. దోశ కోసం అయితే నైటే నానబెట్టి పెట్టేసాను అనమాట.
ఇది నైట్ అయితే నానబెట్టి పెట్టున్నా అనమాట దోశ బ్యాటరు. ఇప్పుడు ఒకసారి వాష్ చేసేసి నైట్ డిన్నర్లోకి అనమాట దోశ. ఇప్పుడు పిండి పట్టి పెట్టేస్తాను. అండ్ ఈరోజు కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నేను లీవ్ తీసుకోవాల్సి వచ్చింది. అస్సలు చేత కావట్లేదండి. పూజ ఎర్లీగా లేచి చేద్దాం అనుకున్నాను. లిటరలీ 1:30కి మేల్కొని నేను ఇంకా 5 o'clockకి పడుకున్నా. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వండుకొని మళ్ళీ 5:30కి అంతా లేచి మళ్ళీ పని అయితే చేసుకున్నాను అనమాట. సో ఓకే, ఇప్పుడైతే ఈ బ్యాటర్ పట్టేద్దాం. ఇది కొంచెం పట్టేస్తే బాగుంటుంది. అండ్ నా కోసం నేను మిరియాల చారు చేసుకున్నాను అండి. సో గొంతులో కూడా అంటే ఫీవరిష్గా ఉంది కదా, కొంచెం నోరంతా చేదుగా ఉంది, అందుకే మిరియాల చారు చేసుకున్నా. సో ఓకేనండి, ఇదైతే మిక్సీ పట్టేద్దాం.
ఇప్పుడైతే నేను దోశ బ్యాటర్ పట్టాలి. అది అంతా పట్టేస్తే ఒక పని అయిపోతుంది. అసలు నేను ఈరోజు పూజ చేసుకుంటానా లేదా అని అనుకున్నాను, ఎందుకంటే అసలు నైట్ అంతా ఎందుకో తెలియదు చాలా నీరసం వచ్చేస్తుంది. నా ఫేస్ చూసారా, కొంచెం చిక్కినట్లు అనిపిస్తుంది కదా. అందుకే ఈరోజు కొంచెం నైట్ ఎవ్రీడే నేను నైట్ బ్రేక్ఫాస్ట్ ఆ టైపే పెడుతున్నాను అండి. ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు పెసరట్టు, ఒకరోజు ఉప్మా, ఈవెన్ మ్యాగీ కూడా చేస్తున్నా. సో ఇప్పుడైతే పూజ కంప్లీట్ అయిపోయింది. మార్నింగే పూజ కంప్లీట్ చేసేసుకున్నా. సో ఓపిక లేదండి, అస్సలు ఓపిక లేదు. ఫస్ట్ అయితే నేను టీ పెట్టేసుకుంటా. టీ పెట్టుకుంటే కొంచెం స్టామినా వస్తుంది కదా, అందుకోసం. అసలు నేను హాస్పిటల్కి వెళ్ళి తాగేసి హాస్పిటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత వేడివేడి రైస్ అండ్ మిరియాల చారు అయితే వేసుకున్నా. కొంచెం జలుబు చేసిన ఫీలింగ్ ఉంది, కానీ జలుబు చేస్తే మనకి రొంపాట్లా పడుతుంది కదా, బట్ అట్లాంటి ఏం లేదు, అట్లా ఏం అనిపించట్లేదు కూడా నాకు. సరే చూద్దాం, ఎందుకని మంచిది, ఒక 3 డేస్ నుంచి ఇట్లాగే ఉంది కదా అని చెప్పేసి కొంచెం బ్లడ్ టెస్ట్ అట్లా చేయించుకుందాం అనుకుంటున్నా. సో యా, ఇప్పుడైతే ఇంకా కాఫీ తాగేసి మనం ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళి విజిట్ చేసేసి వచ్చాం. దోశ బ్యాటర్ అయితే పట్టేశాను. అండ్ ఇప్పుడు
చాలా ఎక్కువ నానేసానండి దోశ బ్యాటర్. కొంచెం సాల్ట్ వేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ కొంచెం అయితే నైట్కి వాడుకుంటాను అనమాట. సో ప్రతిసారి మనకి దోశ బ్యాటర్ కావాలన్నప్పుడంతా అంటే ఒక 2 డేస్ వరకు సరిపోతుంది. సో నేను కొంచెం అయితే ఎత్తి పెట్టేసుకుంటాను. డైలీ ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేస్తుంటాం కాబట్టి. సో ఒక్కోసారి ఉప్మా దోశ అట్లా ఏదేమైనా వెరైటీస్, పిండి ఉందనుకోండి ఏదైనా వెరైటీస్ చేయొచ్చు కదా. సో అందుకోసం నేను కొంచెం బ్యాటర్ అనేది ఎక్కువ నానేసాను అనమాట. సో ఓకేనండి, ఇప్పుడైతే మనం బయలుదేరి వెళ్దాము. ఇప్పుడు వెళ్తే 11 అవుతుంది లిటరల్లీ. ఇప్పుడు 11 అవుతే ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి 1, 1:30 ఆ టైం అవుతుంది అనమాట. సో అందుకే ఇంక ఇప్పుడైతే ఫస్ట్ త్వరగా బయలుదేరి వెళ్దాం.
యాక్చువల్లీ నేను హాస్పిటల్ కంటే ముందు ఈరోజు ఫ్రైడే కదా, అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను. దసరా నవరాత్రులు అయితే ఇక్కడ చాలా బాగా జరుగుతాయండి అమ్మవారికి. అండ్ టెంపుల్లోకి వెళ్తే చాలా అంటే నేను వెళ్ళింది 11:30 అయిపోయింది కదా, ఇంటి దగ్గర బయలుదేరేసరికి 11:30 అయింది. సో ఇక్కడికి వచ్చేసరికి 12 అయింది అనమాట. హాస్పిటల్ ఇక్కడికి దగ్గరే. సో ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళి తర్వాత హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. అంటే నేను చాలాసార్లు వచ్చిన్నాను దసరా నవరాత్రులకి. అండ్ దసరా నవరాత్రుల్లో అమ్మవారికి కట్టించిన శారీ మనకి డిప్పు ద్వారా తీసి ఇస్తూ ఉంటారనమాట. నాకు ఒకసారి తగిలింది కాబట్టి నాకు కొంచెం నమ్మకం ఎక్కువ అనమాట. అండ్ ఇక్కడ మనం కావాలనుకుంటే అమ్మవారి అష్టోత్తరాలు అట్లా రాసి పెట్టుంటారు. సో అవి చదువుకోవచ్చు. అండ్ ఇక్కడ జనాలు కొంచెం తక్కువ ఉన్నారు. ఇప్పుడు క్లోజ్ చేసే టైం 12 o'clock అంతా క్లోజ్ చేసేస్తారు. సో ఆ టైంకి అంతా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. అండ్ మీరు కూడా అమ్మవారి దర్శనం చేసుకోండి. టెంపుల్ లోపలే కాదు బయట చూసారా ఎంత పెద్దగా ఉందంటే, అంటే నేను వీడియో తీయడానికి కూడా కొంచెం కష్టమే పడ్డాను, అంత పైకి ఉందన్నమాట. సో అక్కడ టెంపుల్ నుంచి వచ్చేసి హాస్పిటల్కి వెళ్ళి మెడిసిన్ తీసుకొని ఫైనల్లీ మనకు తెలిసింది ఏంటంటే వైరల్ ఫీవర్. ఈ మధ్య వైరల్ ఫీవర్ ఎవరిని కదిలించినా వైరల్ ఫీవర్ ఎక్కువ ఉంది. లో ఫీవరే, బయట ఏం కనిపించట్లేదు కానీ బయట చూడడానికి బాగానే అనిపిస్తున్నాం, లోపల మటుకు చావు కొట్టేస్తుంది. సో ఇక్కడైతే నేను ఇంకా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళి వంట చేసుకునే ఓపిక లేక ఇంకా ఇక్కడే వెజిటేబుల్ రైస్ ఉంటే అది పార్సల్ తీసుకెళ్తున్నాను అనమాట.
సో అందరికీ తెలుసు అది వైరల్ ఫీవర్ అని. వైరల్ ఫీవర్ వచ్చింది. హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను అనమాట. వెళ్ళొస్తే మెడిసిన్ అయితే ఇచ్చారు. ఫస్ట్ అయితే నాకు నైట్ నిద్ర లేదు, ప్రస్తుతానికి తినేసి ఒక నాప్ అయితే తీసుకోవాలి. అండ్ వచ్చేటప్పుడు అయితే నేను ఇక్కడ బరుగులు బస్తా తీసుకొని వచ్చిన. స్నాక్స్ ఈ పిల్లలకి ఏం ఉండట్లేదు అనమాట ఈ మధ్య, అందుకు ఇంకా బరుగులు అయితే తీసుకొని వచ్చినాను. అప్పుడైతే మాకు 200కి అట్లా దొరుకుతుండే ప్యాకెట్, ఇప్పుడు 400 అయిపోయింది. అండ్ నిన్న ఫ్రైడే పూజ కోసం అనేసి తమలపాకులు కూడా తీసుకురాలేదు, ఈరోజు తీసుకొచ్చాను. సో తమలపాకులు ఈవినింగ్ అన్నా పెట్టాలన్నమాట.
సో ఇప్పుడైతే వెజిటేబుల్ రైస్ తెచ్చుకున్నానండి పార్సల్. ఈరోజు ఫ్రైడే, యాక్చువల్లీ నేను అల్లం వెల్లుల్లి తిన్ను, బట్ ఇంకా తప్పనిసరి. ఇప్పుడు రైస్ చేశాను అనుకోండి, రైస్ చేస్తే రైస్ మిగిలిపోతుంది, రైస్ మిగిలిపోతే ఈ నైట్ ఎవరు తినరు. సో కాబట్టి ఇంకా ఇప్పుడు నేను వెజిటేబుల్ రైస్ ఖచ్చితంగా తినాల్సి వచ్చింది. సో దోశ బ్యాటరు ఓకే, అది కొంచెం పులిస్తే బాగుంటుంది. ఫస్ట్ అయితే తినేద్దామండి, నీరసంగా ఉంది.
వెజిటేబుల్ రైస్ నాకు అక్కడ ఒకటే చాలా బాగా నచ్చుతుంది, టేస్టీగా ఉంటుంది. అందులోనూ ఈరోజు వేడివేడిగా అయిపోయినమ్మటే ఫస్ట్ నేనే తెచ్చుకున్నాను అనమాట. అందుకు నాకు చాలా స్మెల్కే ఆకలి ఎక్కువేస్తుంది. ఇలా జ్వరం వచ్చినప్పుడు ఇంట్లో వంట చేసుకోవడం కంటే బయట నుంచి తెచ్చుకొని తినడం ఎంత హాయిగా అనిపిస్తుంది కదా. సో వెజిటేబుల్ రైస్ ఇది, దాంట్లోనే కుర్మా కూడా వేసి ఉంటాడు.
నాకు అక్కడ చాలా బాగా నచ్చుతుంది అనమాట. వేరే చోట పెద్దగా నచ్చదు కానీ అక్కడ మటుకు చాలా బాగా చేస్తారు టేస్టీగా. సో వేడివేడిగా వెజిటేబుల్ రైస్ అప్పుడే కొంచెం దించారు బాగా, నేనే ఫస్ట్ అనమాట. సో వెజిటేబుల్ రైస్ అయితే తీసుకొచ్చుకున్నాను, దాంట్లోకి పెరుగు పచ్చడి. సో ఫస్ట్ అయితే ఆకలి వేస్తుంది, తినేసేది.
సో బాగా ఆకలేస్తుంది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా తినేస్తున్నా, I mean fast ఫార్వర్డ్లో పెట్టేసా.
పడుకొని లేచాను అనమాట, కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. సో ఇది పచ్చి కొబ్బరి 3 కొబ్బరికాయలు అయితే ఉన్నాయి ఈరోజు కొట్టానమాట. సో ఈ కొబ్బరికాయలన్నీ నీట్గా లడ్డు చేసి పెడదాం అనుకుంటున్నాం. పచ్చి కొబ్బరి తురిమి ఇది ఇలాగే ఉన్నాయనుకోండి పాడైపోతే తినే వాళ్ళు ఎవరు ఉండరు. లడ్డు అన్న చేస్తే కొంచెం స్వీట్ తింటారు కదా, సో చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట.
సో ఇవైతే కొబ్బరికాయలు బాగా ఎక్కువ కొట్టేసి ఉన్నా అనమాట. లాస్ట్ వీక్ది ఒక కొబ్బరికాయ అండ్ ఈరోజు 2 కొబ్బరికాయలు ఉన్నాయి. సో మొత్తం కొబ్బరి తురిమేసి కొబ్బరి అన్నం చేద్దామంటే నైట్ టైం హెవీగా ఉంటుంది అండ్ నెక్స్ట్ డేకి బాగుండదు. సో స్వీట్ అయితే ఒక 1 వీక్ వరకు అయినా స్టోరేజ్ ఉంటుంది కదా, అందుకోసం. అండ్ ఇక్కడ పచ్చి కొబ్బరి బాగా తురిమేసి ఇక నేను గీలో బాగా రోస్ట్ చేస్తున్నాను పచ్చి కొబ్బరిని. ఆ తర్వాత బెల్లం తురుము అయితే వేసేసుకున్నా. ఇంకా పాకం పట్టి వేయడం ఎందుకులే అని చెప్పేసి బెల్లము కొబ్బరి రెండు గీలో రోస్ట్ చేసేసి ఇట్లా లో ఫ్లేమ్లో పెడితే బెల్లం కరిగిపోతుంది. సో టేస్ట్ కూడా బాగానే ఉంటుంది, సేమ్ యాజ్ it is ఎలా ఉంటుందో పాకం పడితే అలాగే ఉంటుంది.
గీలో ఫ్రై చేస్తున్నా. తర్వాత బెల్లం మనం పాకం బట్టి దాంట్లో ఏమైనా డస్ట్ ఉంటే పాకం బట్టి మనం దీంట్లో వడపోయచ్చు. కానీ దీంట్లో ఏం డస్ట్ ఏమి ఉండదండి. రెగ్యులర్గా నేను బెల్లం మాల్లో తీసుకొస్తాను కాబట్టి నాకు తెలుసు. సో అందుకోసం కొంచెం కొబ్బరి అయితే నెయ్యిలో వేయించాను. తర్వాత బెల్లం అయితే ఇట్లా బాగా పౌడర్ లాగా చేసి వేసేస్తున్నా. అంటే ఇదొక ప్రాసెస్. పాకం చేసి మళ్ళీ కొబ్బరిలో దీంట్లో వేయడం అదొక ప్రాసెస్ అనమాట. సో ఇదైతే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా, త్వరగా అయిపోతుంది అని చెప్పేసి నేను ఈజీగా ఉండేదాన్ని చూస్ చేసుకుంటూ ఉంటాను. కాబట్టి ఇప్పుడు నేను బెల్లం బాగా తురుముకొని కొబ్బరిలో వేసేస్తున్నా. బెల్లం కరిగిపోతుంది అండ్ దీంట్లో కలిసిపోతుంది కొబ్బరిలో, ఘీలో బాగా రోస్ట్ అవుతుంది అనమాట. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఆల్మోస్ట్ డన్ అయిపోయింది. చల్లగా అయిన తర్వాత లడ్డు కట్టేస్తే అయిపోతుంది అనమాట. కొంచెం చల్లారిన తర్వాత లడ్డు అయితే కట్టేస్తా. అది ఈరోజు అయితే స్వీట్ ఫ్రైడే కదా, ఈరోజు మంచిగా స్వీట్ ఐటమ్ అయితే ఒకటి చేసి ఉన్నాను. పరమాన్నం చేద్దాం అనుకున్నాం, తినే వాళ్ళు తక్కువ అనమాట. లాస్ట్ టైం వరలక్ష్మి వ్రతం చేసినప్పుడే స్వీట్ ఎక్కువగా మిగిలిపోయింది, అందుకే ఇంకా ఎవ్వరు తినలేదు. మా ఇంట్లో స్వీట్ చాలా తక్కువగా తింటారండి, స్వీటే కాదు నాన్ వెజ్ కూడా తక్కువగానే తింటారు. సో ఇంకా తక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. అది ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. So yeah, that's for today's vlog. Hope మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని హిట్ చేయండి, సో that మీకు నోటిఫికేషన్ వస్తుంది ఏదైనా కొత్త వీడియో పెడితే. సో ఓకేనండి, రేపటి వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. And don't miss tomorrow video because special అనమాట. సో ఓకేనా, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. And till then bye, take care.